నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో గుంటూరులోని ఒక మంచి ప్రాపర్టీ గురించి మాట్లాడుకుందామండి. ఈ ప్రాపర్టీ వచ్చేసండి 2bhk flat అండి. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి ఫ్లాట్ అయితే. ఇది గుంటూరులో ఉంది. సో ఈ ప్రాపర్టీ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి ఈ ఫ్లాట్. ఇది 2bhk flat అండి, చూడొచ్చు. ఈ ఫ్లాట్ వచ్చేసి అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి నందివెలుగు రోడ్ అండి, గుంటూరు. చాలా కొత్త ఫ్లాట్ అండి. దీని మెజర్మెంట్స్ వచ్చేసి 1190 SFT వస్తుందండి. ఈస్ట్ ఫేస్ 1190 SFT అండి, ఈస్ట్ ఫేస్. ఫ్లాట్ వచ్చేసి 5th floor అండి. సీలింగ్ చూడొచ్చండి. ఇది 2 బెడ్రూమ్ ఫ్లాట్ అండి. 2 అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయండి. ఇది ఫుల్గా ఫినిష్ అవ్వలేదు ఫ్లాట్ అయితే, కన్స్ట్రక్షన్లో ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి 31 lakhs అండి. బ్యాంక్ ఆప్షన్లో 31 lakhsకి వస్తుందండి. ఇది SFT కూడా చాలా ఎక్కువే ఉందండి, 1190 SFTతో వస్తుంది. బయట లొకేషన్ చూడొచ్చు, చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఏరియా కూడా. మొత్తం గ్రీనరీగా ఉందండి లొకేషన్స్ మొత్తం. ఈ ప్రాపర్టీ ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి వాట్సాప్ చేయొచ్చండి, లేదా కాల్ చేయొచ్చండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో properties కోసం ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ రావాలనుకుంటే కనుక మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.